ఇంకా నేను బతకలేను. అప్పులు ఎక్కువైపోయాయి. పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరంటే కిరణ్ రాయల్, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్. నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకి చెందుతాయని ఆశిస్తున్నాను. కేవలం కిరణ్ వల్లే నేను ఈరోజు చనిపోతున్నాను.
ఈ ప్లే బాగుంది చూసారా, ఆర్టిస్ట్ ప్లే. నిన్న ఇచ్చిన కోటి ఇరవై లక్షలు ఏమైనా ఇండోలు ఎక్కడ ఉండింది? ఇండోలు ఎక్కడ ఉండింది? కోటి ఇరవై లక్షలు నిన్న ఇచ్చిందా, మొన్న ఇచ్చిందా, ఇప్పుడు ఇచ్చింది? కోటి ఇరవై లక్షలు అనేది అబద్ధం. ఏమైనా వీడియోస్లో ఉన్నాయి మీ దగ్గర? కోటి ఇరవై లక్షలు నాకు ఇచ్చినట్టు ఏమైనా ఆధారాలు లేవు. మా ఇంటి పక్కన ఉండింది. ఏదో చీట్లు డబ్బులు వేసుకుంటే చుట్టుపక్కల ఆడవాళ్ళతో ఇబ్బంది పడతా అంటే నేను మాట్లాడిచ్చి మాట్లాడి సెటిల్ చేసాం. ఆ అమ్మాయి సెటిల్ చేయబడి ఇచ్చిన ఆడియో కూడా వినిపిస్తా, వీడియో పెట్టి ఒకసారి. ఆ అమ్మాయి ఏం మాట్లాడిందో రెండు సార్లు మాట్లాడు.
నేను T Lakshmi, wife of T Brindakumar. నాకు కిరణ్ రాయల్ అలియాస్ కిరణ్ కుమార్ అనే అతనికి రెండు వేల పదమూడు నుండి ఈ రోజు వరకు చాలా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. దీని మూలంగా గత కొద్ది కాలంగా చాలా గొడవలు జరుగుతున్నాయి మా మధ్య. ఈరోజు అనగా పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై మూడున పెద్దల సమక్షంలో ఒక ఒప్పందానికి వచ్చాం. ఈ రోజు నుంచి అతనికి అతని వల్ల మా కుటుంబానికి ఎటువంటి హాని జరగకూడదు. అదేవిధంగా నా తరపు నుంచి, నా పిల్లల తరపు నుంచి అతని కుటుంబానికి ఎటువంటి హాని జరగదు. ఫైనాన్షియల్గా అన్నీ మేము ఈరోజు సెటిల్ చేసుకున్నాం. అది ఆ లావాదేవీలన్నీ ఒక లిఖితపూర్వక పత్రంలో రాసుకున్నాం. ఇది అన్నీ నేను దైవ ప్రమాణంగా చేస్తున్న సాక్ష్యం.
ఇది ఇంకో వీడియో, లేటెస్ట్ వీడియో. డబ్బులు తీసుకున్నప్పుడు పదహైదు లక్షలు ఒకసారి, పదహైదు లక్షలు ఒకసారి తీసుకునింది. పదహైదు లక్షలు తీసుకున్నాక పెట్టి మాట్లాడే వీడియో,
జిరాక్స్ జిరాక్స్ పంపించమల్లి. చెక్స్ నాకు వాట్సాప్, నేను జిరాక్స్ చేసుకున్నాను.
డబ్బు తీసుకునే వీడియో.
నేను బయట వస్తున్నాను, నేను ఇంటికి ఇప్పుడే వస్తున్నాను, ఇంటికి దారిలో ఉన్నాను.
ఒక హోటల్లో డబ్బులు తీసుకుంది నా దగ్గర. ప్లే చేయి.
జిరాక్స్ జిరాక్స్ పంపించమల్లి. చెక్స్ నాకు వాట్సాప్, నేను జిరాక్స్ చేసుకున్నాను.
నేను బయట వస్తున్నాను, నేను ఇంటికి ఇప్పుడే వస్తున్నాను, ఇంటికి దారిలో ఉన్నాను.
ఆ అమ్మాయి కిలాడి లేడీ తెలిసి వీడియో తీసుకున్నాం మేము. ఎందుకంటే ఇంకా అమ్మాయి గురించి ఇప్పుడు ఆ అమ్మాయి ప్రొఫైల్ ఇంట్రడక్షన్ చేస్తాం మీకు ఐదు నిమిషాల తర్వాత.
జిరాక్స్ జిరాక్స్ పంపించమల్లి. చెక్స్ నాకు వాట్సాప్, నేను జిరాక్స్ చేసుకున్నాను.
పక్కన వాళ్ళ కొడుకున్నాడు, వాళ్ళ కొడుకు ఏమో డబ్బులు తీసుకున్నారు మా దగ్గర ఒక హోటల్లో.
బయట వస్తున్నాను, నేను ఇంటికి ఇప్పుడే వస్తున్నాను, ఇంటికి దారిలో ఉన్నాను.
సెటిల్ చేసుకున్న రోజు వీడియో ఇచ్చారు. ఆ సెటిల్ చేసుకొచ్చిన వీడియో కూడా చూపిస్తాను, అది చూపించు ఇంకో వీడియో. చీటీ అమౌంట్లు అవన్నీ, చిట్స్ అమౌంట్ ఏదో యాభై లక్షలు ఎంత చేస్తుంటే అది మాట్లాడి తీసుకున్న ఆ అమ్మాయి అప్పులు అయిపోతే మనం ఏం చేస్తాం ఊర్లో? ఆ అమ్మాయికి తాగుడు అలవాటు ఉంది, మద్యం అలవాటు ఉంది, రకరకాల అలవాట్లు ఉన్నాయి. ఆ అమ్మాయి మీద మీకు చూపిస్తాను, ఎఫ్ఐఆర్లో చూపిస్తాను.
కిరణ్ రాయల్కి నాకు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న లావాదేవీలు వల్ల గొడవలు అనేక గొడవలు అయ్యాయి.
ఇది వేరే వీడియో, లేటెస్ట్ డబ్బులు తీసుకున్నాక.
ముందు చెప్పినట్టుగా నట్టుగా ఇచ్చిన చెక్స్, బాండ్ అన్నీ ఈ రోజుతో క్లియర్ అయ్యాయి. ఆ తర్వాత మిగతా వాటికి రెండు చెక్కులు, బాండ్స్ ఇచ్చారు. ఈ రోజు నుంచి అతనికి నాకు లావాదేవీలు ఎటువంటి లావాదేవీలు లేవు. నా కుటుంబం నుంచి అతనికి, అతని కుటుంబం నుంచి నా కుటుంబానికి ఎటువంటి హాని జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
నేను తెలియకపోతే
ఈరోజు అనగా ఎనిమిది
యాభై లక్షల రూపాయలు చీటీ వేసాం.
జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు నుంచి అతనికి నాకు ఎటువంటి సంబంధాలు లేవు, ఎటువంటి లావాదేవీలు లేవు.
ఇప్పుడు కాదు, ఇది రెండు వేల పదహారులోది వేసింది. ఆపే.
అన్నిట్లకి పెద్దల సమక్షంలో బాండ్స్, చెక్లు ఇచ్చాడు. గోల్డ్కి రావాల్సిన డబ్బులు తేజు అనే అమ్మాయి మనీకి అన్నిట్లకి అతను హామీ ఉంటానని చెప్పి షూరిటీ ఇచ్చాడు.
ఇప్పుడు తాజాగా వాళ్ళ కొడుకు ఇందాక మాట్లాడాను నాతో పది నిమిషాల ముందు, అది కోసం వినాలి, విన్నాక నేను మాట్లాడతా. వాళ్ళ కొడుకు ఏం మాట్లాడాడు అది కూడా వినిపిస్తా. ఎందుకంటే ఇది వైసీపీ ఆడుతున్న చిల్లర రాజకీయం, చిల్లర వెధవలు ఆడుతున్న రాజకీయం.
నువ్వు ఆ రోజు నా అంకుల్ నేను చూసుకుంటా అంకుల్, మీకు మాకు సంబంధం లేదు, డబ్బులు సెటిల్ చేసిన అంకుల్ డబ్బులు సెటిల్ చేసుకున్నారు.
ఇందాక ఐదు నిమిషాల క్రితం వాళ్ళ కొడుకు మాట్లాడినాడు.
ఆమె ఆమె నేను ఏదో ఇంట్లో గొడవ టాబ్లెట్లు వేసుకుని హాస్పిటల్కి వచ్చింది అంకుల్. ఎప్పుడు వీడియో రికార్డ్ చేసిందో కూడా తెలియదు. ఆ ఫోన్ కూడా నా దగ్గర లేదు.
నిన్న వైసీపీ నాయకులు మీ అమ్మని కలిశారంటే ఆ విషయం తెలుసా నీకు? నిన్న వైసీపీ నాయకులు మీ అమ్మని కలిసి ఇరవై ఐదు లక్షలు డబ్బులు డీల్ మాట్లాడినారంట, తెలుసా నీకు?
అంకుల్ ఒక్క రూపాయి ఇంట్లో నుంచి బయటికి పోలే మా అమ్మ.
కరెక్ట్.
ఇరవై ఐదు లక్షలు అంటారు మీరు.
సరే, ఇప్పుడు మళ్ళీ ఎందుకు ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ వేసుకుని మీకు మీకు గొడవలు, ఫ్యామిలీ మెంబర్స్ గొడవ వచ్చింది, కిరణ్ రాయల్ మీద చెప్పాల్సిన అవసరం ఏముంది ఆయనకి?
ఒక్క రూపాయి నా దగ్గర. ఏమో మీరు మీరు ఇంటికి రండి అంకుల్, ఇంటికి వచ్చి అడగండి. మీరు ఏం చేస్తారు చేసుకోండి, మీ ఇష్టం. మేము వెళ్ళిపోతున్నా ఇల్లు వదిలేసి, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి. మేము
కాదు రే చరీష్, నేను అడుగు, మీ అమ్మ ఇలా చేసి కరెక్టా కాదు? నువ్వు చెప్పు, మనస్ఫూర్తి చెప్పు, కరెక్టా కాదా?
కాదు అంకుల్, నేను ఎలాగ చెప్తున్నా, కాదు అసలు కాదు.
ఏరా డబ్బులు వచ్చి తీసుకున్నారు, మంచిగా చెక్కులు ఇచ్చిన, బాండ్ ఇచ్చిన, అన్ని సెటిల్ చేసిన, పోనీ మీ డబ్బులు మీకు ఇస్తే మోసం చేశారని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే, మీకోసం పోలీసు వాళ్ళు తిరుగుతా అంటే పోలీసు వాళ్ళు పోకూడదని చెప్పి నేను ఆపితే నా మీద ఈ మాట చేస్తారా మీరా? చెప్పు చరీష్.
ఏదో మళ్ళీ అదే చెప్తున్నా అంకుల్, నాకు తెలియదు అంకుల్. తెలిసి ఆడికి పెట్టండి ఖచ్చితంగా.
ఇప్పుడు ఎందుకు నిద్రమాతలు వేసుకుంది మీ అమ్మ?
మీ పరువు నాది కదా పరువు, నాది కదా పరువు పోయేది.
ఎందుకు మీ మీ ఇంట్లో కాదు, మీ ఎందుకు నిద్రమాతలు వేసుకుంది మీ అమ్మని గొడవ అనేసి? మీ అమ్మకి మీకు గొడవ?
లేదు ఊర్లో ఊర్లో అంతా అప్పులు చేసేసింది అంకుల్. వాళ్ళంతా ఇల్లుకి వస్తున్నారు. మా అన్న అడిగాడు, చేసుకునేసారు
దానికి నా మీద చెప్పేసింది.
అది.
సరేరా, కరెక్ట్ కాదులేరా ఇవన్నీ.
వాళ్ళ కొడుకు, ఆయన కొడుకు, ఆయన సుకుమారుడు, వాడు డబ్బులు తీసుకున్నాడు సుకుమారుడు. ఆ సుకుమారుడు ఇందాక కాల్ చేశాడు, ఏరా డబ్బులు తీసుకోకుండా డ్రామాలు ఆడతారు మీరంటే చెప్పాడు. ఆయన మీద చాంద్వాజీ పోలీస్ స్టేషన్ జైపూర్ ఒక ఫ్రాడ్ కేసు ఉంది, దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలు మీకు అంతా ఇస్తాను, తీసుకో మీడియాకి. విశాఖపట్నం సిఐడి ఆఫీస్లో కేసు ఉంది. బెంగళూరు సైబర్ క్రైమ్ కేసు ఉంది. ఆ అమ్మాయి జనాల్ని మోసం చేసి ఆన్లైన్లో బెట్టింగ్లు ఆడించి ఆడించి రెండు మూడు కోట్ల దాకా డబ్బులు లాసై పిచ్చి పట్టిపోయి మద్యానికి రకరకాల దానికి బానిసై కొడుకులు అనస కొట్టు తిట్టినా ఆ అమ్మాయి కోసం జైపూర్ నుంచి ఆరు మంది పోలీసులు వచ్చి ఆ అమ్మాయిని తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఎత్తుకోపోయి కూర్చోబెడితే రెండు వేల ఇరవై ఒకటిలో స్టేషన్లో కూర్చోబెడితే నా కాళ్ళు పట్టుకుంటే మా ఇంటికి వచ్చి కొడుకులు సిఐకి ఫోన్ చేసి ఆడపిల్ల సార్ కేసు బెయిల్ ఇవ్వండి, స్టేషన్ బెయిల్ నుంచి పంపించండి అని మాట్లాడి బెయిల్ తీయించా. స్టేషన్ బెయిల్ రెండు వేల ఇరవై ఒకటిలో. మళ్ళీ జైపూర్లో మళ్ళీ కేసు నమోదైతే ఆ కేసు సంబంధించి పరారీలో ఉంది అమ్మాయి. పరారీలో ఉంటే ఆ పోలీసు వాళ్ళు ఇప్పుడు తిరుగుతారు అమ్మాయి కోసం. నిన్నటి దినం చిగురువాడకి ఆ అమ్మాయి కోసం పోయినారు పోలీసులు. ఆ అమ్మాయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటే దీన్ని already mister virus Reddy, Abhinay Reddy and co and batch సిగ్గులేని వాళ్ళు ఆడవాళ్ళు పెట్టి రాజకీయం చేస్తారు. ఛాలెంజో దమ్ముంటే ఎదురుగా రా, లేదా ప్రెస్ మీట్లో రా. లంగా పనులు మాత్రం చేయొద్దండి, లంగా గాళ్ళరా. అరవై రెండు ఓళ్ళతో ఓడిపోయారు తిరుపతిలో, సిగ్గులా లంగా పనులు చేస్తారా? ఎవరో పాపం ఒక ఎవరో బాకీ ఆడదాన్ని పట్టుకొని ప్లేయర్ తీసుకొచ్చి ఒక క్రిమినల్ లేడీని పిలుచుకొచ్చి ఆడతారు గేమ్. మేము మాదిరి ఎవిడెన్స్ లేవా? ఇప్పుడు పోలీసులు అమ్మాయి అరెస్ట్ చేయబోతున్నారు, రెండు రోజులు మీరే చూస్తారు. రెండు మూడు రోజుల్లో ఆ అమ్మాయిని పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు. ఆ అమ్మాయి కోసం పోలీసులు ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ అమ్మాయి నిద్ర మాత్రం వేసుకుని డ్రామా ఆడింది. రెండు రోజులు మీడియా పిలిపిస్తా ఆ అమ్మాయిని అరెస్ట్ చేస్తారు జైపూర్ పోలీసులు. మీరే చూడండి ఆ అమ్మాయి గురించి ఎన్ని కేసులు ఉన్నాయో. ఆ అమ్మాయి మీద వైజాగ్, బెంగళూరు, జైపూర్లో అమ్మాయి మీద అనేక కేసులు ఉన్నాయి. బెట్టింగ్ కేసులు, చిల్లర కేసులు, మాఫియాలు, బ్లాక్మెయిల్ అన్నీ చేసి చాలా కిలాడీ లేడీ ఆ అమ్మాయి. అలాంటి అమ్మాయిని తెలిసే మీకు ఇల్లు ఖాళీ చేయించేశారు. అమ్మాయిని పక్కింట్లో ఉంటే ఇల్లు ఖాళీ చేయించారు ఇలాంటి అమ్మాయి అనేసి.
చూద్దాం మిస్టర్ రాయల్.
కాదు,
సరే కిరణ్, అట్లే.
డబ్బులు ఇస్తా అని చెప్పినా రెడీ చేస్తానా?
సరే కిరణ్, సరే.
ఇది
బెదిరిస్తే బెదిరిస్తే నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళిపో తిరుపతిలో.
ఇక్కడ ఎవ్వరు ఎవ్వరు
నేను ఎలక్షన్
ఇది ఇది నేను అతన్ని డబ్బులు ఎంతో కన్నీళ్లతో అడుగుతున్న ఒక సందర్భంలో అండి.
ఇల్లు ఇవ్వకపోతే ఏమవుతుంది? ఇవన్నీ ఎలక్షన్ ముందు, ఇప్పుడు కాదు.
సరే కిరణ్, అట్లే.
డబ్బులు ఇస్తా అని చెప్పినా రెడీ చేస్తానా?
సరే కిరణ్, సరే.
బెదిరిస్తే బెదిరిస్తే నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళిపో తిరుపతిలో.
ఇక్కడ ఎవ్వరు ఎవరు ఇక్కడ ఎవరు ఇక్కడ నిన్ను బెదిరించట్లా, ఎవరు నిన్ను బెదిరించట్లా.
నేను ఎలక్షన్ కూడా అయిపోయింది, నన్ను ఎవడు పట్టించుకోడు ఇంకా.
నీకు ఇచ్చి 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 నా పిల్లల లైఫ్ నేను నాశనం చేసుకున్నా నేను.
నేను డబ్బులు వినను, డబ్బులు ఇవ్వాలి.
నువ్వు ఈ రోజు ఇలా మాట్లాడుతున్నావు నువ్వు.
ఆ ఈ డైలాగులు తెగి తెగి ఇచ్చి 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 నాకు అప్పించినావు నువ్వు. నాకు నువ్వు అప్పించినావు, చెప్పి ఇచ్చినావు. ఇచ్చినప్పుడంతా అప్పు చెప్పి కిరణ్ రాయల్ ఇది నీకు అప్పిస్తున్నాను, తిరిగి ఇవ్వాలని చెప్పున్నావా?
అవునవును.
చెప్పలేదు కాబట్టి దేవుడు నీకు నరకం శిక్ష చేసినాడు.
ఓ ఉమ్,
ఇప్పుడు కాదు శిక్ష నీకు, నీకు పడతాది చూడు పెట్టు, తట్టుకోలేరు కుటుంబం కుటుంబం.
ఉమ్.
చూద్దాం
ఇది ఒక ఉదాహరణ ఇది ఒక ఉదాహరణ మాత్రమేనండి.
చూద్దాం మిస్టర్ రాయల్.
ఇలా నేను డబ్బులు అడిగిన ప్రతిసారి అతను నన్ను బెదిరించేది.
ఫ్యామిలీని వదిలేసి వచ్చింది కదా వాళ్ళ.
ఇవి నా దగ్గర ఇంకా చాలా ఇంకొక అమ్మాయి ఉన్నాయండి. అవి నేను కానీ నేను బయట పెట్ట తలుచుకోలేదు వాటిని. ఎందుకంటే నా లైఫ్ స్పాయిల్ అయినట్టు ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవ్వాలని నేను అనుకోవట్లేదు నేను మీడియా ముందర. నా తర్వాత వచ్చిన అమ్మాయి ఎవరైతే ఎవరి వల్ల అయితే నాకు ప్రాబ్లం వచ్చిందో ఆ అమ్మాయిని కూడా ఇంకా ఘోరంగా ట్రీట్ చేశారండి వాళ్ళ ఇంట్లో. ఇతను ఫ్యాక్ట్గా చెప్పాలంటే డబ్బులు ఉన్నంత వరకు వాళ్ళతో ఉంటాడండి ఇతను. డబ్బులు అయిపోయింది అంటే వాళ్ళని ఏదో ఒక సాకు చెప్పి వదిలించుకొని ఇంకో కొత్త అమ్మాయిని చూసుకోవడం అతను ఒక నేచర్ అంతే. మానస అనే అమ్మాయిని ఆ అమ్మాయి లైఫ్నే స్పాయిల్ చేసేశాడు. ఆ అమ్మాయి బిడ్డను కూడా ఆ అమ్మాయికి దూరం చేశాడు. ఈరోజు నా జీవితం, రేపు ఇంకొక అమ్మాయి జీవితం, ఇదే అండి అతని లైఫ్. నేను ఆ విషయంలోనే ఆ విషయంలోనే అండి మో మోసపోయింది. ఎందుకంటే ఆ అమ్మాయి అంత ఇదిగా మా వచ్చింది వచ్చేది మా చెల్లెలు అని చెప్పిన తర్వాతనే వాళ్ళ చెల్లెలే కదా వచ్చేది అని నేను నమ్మానండి. నేను నాకు అప్పుడు తెలియదు మానస అనే అమ్మాయితో ఇలా ఉంది అని నాకు అప్పుడు తెలియదు. వాళ్ళ చెల్లే వస్తుంది అని అనుకున్నాను తప్ప నాకు ఇంకొక ఇది నాకు తెలియదండి. ఇప్పుడు అతను ఈరోజు మాట్లాడుతున్నాడు, ఎంతో హీనంగా మాట్లాడుతున్నాడు. నేను నేను మీడియా ద్వారా మీడియా ద్వారా నేను అడుగుతున్నది అదే అండి. నాకు ఎవరో ఒకరు అవకాశం కల్పించి నాకు న్యాయం చెయ్యమని కోరుతున్నానండి. నేను ముఖ్యంగా pawankalyan గారిని అడుగుతున్నానండి. నేను ఆడబిడ్డకు ఎక్కడ కష్టం వచ్చినా నిలబడతాను అన్నారు. ఈ ఆడబిడ్డ కష్టం వచ్చిందన్నా నిలబడన్నా నాకు, దయచేసి నిలబడన్నా నాకు. మీకు నేను ఇంతకు ముందు చెప్పినట్టు మీకు నేను ఇంతకుముందు చెప్పానండి. ఇంతకుముందు నేను మీకు చెప్పాను, అతను వీడియో రికార్డ్ ఇమ్మని మీరు అడిగారు కదా, వీడియో రికార్డ్ మీరు ఇచ్చున్నారు అని. అతను ఇమ్మని చెప్పి ఫోర్స్ చేసిన
దానికి సంబంధించి చెక్కులు తీసుకున్నా. కిరణ్ రాయల్ దగ్గర ఒక డబ్బు రావాల్సి ఉంటే ఒక డబ్బు తీసుకున్నాం, మిగతా డబ్బులు మేము చెక్కులు తీసుకున్నాము.
వీడియో క్లిప్స్
దీంట్లో టైం పెట్టుకున్నాం, ఈ టైంలో సెటిల్ చేసుకున్నాం. కిరణ్ రాయల్ కుటుంబానికి నా కుటుంబానికి ఎటువంటి తగాదాలు లేవు, మాకు అతనికి సంబంధం లేదు. మరి చెక్కులు చేసి డబ్బులు చేస్తాను కిరణ్ రాయల్.
అవును, అలానే నాకు రిటర్న్ వీడియో కావాలి.
ఇలా అతను నన్ను బెదిరించి నేను ఏం వీడియో రికార్డ్ ఇవ్వాలో కూడా అతనే చెప్పి చేపించుకున్న వీడియో రికార్డ్సే తప్ప నాకు నేనే ఇచ్చిన వీడియో రికార్డ్స్ కాదండి అవి. అతను మాట్లాడాడు నిన్న మీడియాలో నేను చూశాను, మా అమ్మ వాళ్ళ ఇంటి గురించి అండి.
ఆ అమ్మాయి చేసే గ్యాంబ్లింగ్ ఇవన్నీ వల్ల అన్నీ తెలుసుకొని ఇంటి నుంచి తరిమేశాము అని చెప్పి ఒక ఇది క్లియర్గా చెప్పారండి. మా నాన్న ఒక టీటీడీ డ్రైవర్ అండి, చాలా గొప్ప వ్యక్తి. ఆయన కుటుంబ సమస్యల వల్ల ఇల్లు అమ్మి వేరే చోటికి వెళ్ళారండి. దాన్ని కూడా అతను క్యాష్ చేసుకొని వాళ్లే వీధిలో వాళ్ళు తరిమేశారు అని చెప్పడం చాలా బాధాకరమైన విషయం అండి. అది మా నాన్న బతికే ఉంటే ఎంతో బాధపడి ఉంటారండి ఈ మాటకి. నేను మీడియా ద్వారా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. నా కుటుంబానికి ఎవరైతే నాకు నాకు దూరం అయ్యారో, మమ్మల్ని వెలివేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నానండి. ఈ కిరణ్ రాయల్ అనే వాడి వల్ల మొత్తం నా రెండు కుటుంబాలు నాకు దూరం అయిపోయాయండి. అత్తయ్య, మామయ్య అందరికీ నా క్షమాపణ, నన్ను క్షమించండి. నేను అతని మాయలో పడిపోయి అన్నీ కోల్పోయాను నేను. అమ్మ, అన్న అందరూ నన్ను క్షమించండి. అందరి దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోయానండి. వాళ్ళందరూ కిరణ్ని నమ్మద్దు నమ్మద్దు అని చెప్పిన గుడ్డిగా నమ్మానండి నేను అతన్ని. గుడ్డిగా నమ్మి ఈరోజు నా పిల్లలకి ఏమీ లేకుండా చేసుకున్నానండి నేను. అలాంటి నన్ను అతను ఒక వైసీపీ వాళ్ళ దగ్గర